హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. మా ఇంటి వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేసుకున్నానో చూసేయండి. ముందు రోజు అయితే ఇలా డెకోర్ చేశానండి అమ్మవారి కోసం. డెకోర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గడపకైతే బొట్లు పెట్టుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం అంటేనే ఆడవాళ్ళందరికీ బోల్డ్ పనులు అయితే ఉంటాయి. పది రోజుల ముందు నుంచే ఇల్లు క్లీనింగ్స్ అన్నీ ఉంటాయి కదండి. అండ్ ఈ మధ్యకాలాన్ని అయితే లాంగ్ video పోస్ట్ చేయడం అవ్వట్లేదండి. బాబు టెన్త్కి వచ్చాడు, ఇంకా సెల్ అయితే బాబుకి అసలు ఇవ్వడం లేదన్నమాట. అన్నీ నేనే వీడియోస్ తీసుకొని అండ్ ఎడిటింగ్ చేసుకోవడం అన్నీ నేనే చేస్తున్నాను. నార్మల్గా ఉంటేనే కలర్స్తో ముగ్గు పెట్టుకొని నిండుగా ఉంచుకుంటాను. ఇంకా పండగలు అయితే మాత్రం ఇంకా మంచిగా బాగా అయితే ముగ్గులు పెట్టుకుంటాను అనమాట. మార్నింగ్ అయితే ఫోర్కి లేసి ఫోర్ థర్టీ కల్లా గడప దగ్గర దీపం పెట్టుకున్నానండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత తర్వాత ఆగ్నేయ దీపం పెట్టుకున్నాను. అండ్ తులసమ్మ దగ్గర దీపం పెట్టి పూజ రూమ్లో కూడా పూజ చేసుకున్నాను. పాలు పెట్టానండి, పొంగాయి, చాలా బాగా పొంగాయన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించాయి. ఒక పక్క అయితే పులిహోర కోసం, ఒక పక్క అయితే పరమాన్నం అయితే పెట్టి పెట్టేశాను. అవి అయిపోయిన తర్వాత గారెల పప్పు అయితే వేసానండి. రెసిపీస్ అయితే ఎక్కువ చేయలేదన్నమాట. ఏం చేశాను చూసేయండి. పులిహోర చేశానండి, తర్వాత పరమాన్నం చేశాను, అండ్ తర్వాత గారెలు చేశాను, కొంచెం కేసరి అయితే చేశానండి. తర్వాత కొమ్ము శనగలు అందరూ పెడతారు కదా, కొమ్ము శనగలు బూరెలు అయితే చేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేశాను. ఫస్ట్ అయితే దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇలా అయితే చేసుకున్నానండి. అమ్మవారు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారండి, కామెంట్ అయితే చేయట్లేదు. మీకు నచ్చిందో లేదో మీరు కామెంట్ చేస్తేనే కదండి ఇంకా నాకు వీడియోస్ పెట్టాలని కూడా ఆలోచన వస్తుంది. కంపల్సరీగా ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. అండ్ పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మా వారు నేను ప్రతిసారి కూడా పూజ చేసినప్పుడు మా వారు పక్కనే ఉంటారండి. వరలక్ష్మి వ్రతం చేసుకుంటే ఎప్పుడు ఎన్ని పనులున్నా కూడా నాకు మాత్రం వరలక్ష్మి వరలక్ష్మి వ్రతానికి అయితే టైం అయితే కేటాయిస్తారనమాట. అండ్ నేను ఎలా డెకరేట్ చేశానో ఒక్కసారి అయితే చూసేయండి. పచ్చకర్పూరంతో ఫస్ట్ అయితే అమ్మవారికి ఆరతి ఇచ్చానండి. తర్వాత పంచహారతి అయితే ఇచ్చాను. ఇలా అయితే డెకరేట్ చేసుకున్నానండి. నాకున్న దాంట్లో నా స్తోమత తగ్గ నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను. అది కూడా నేను ఒక్కదాన్నే చేసుకోవాలండి. అండ్ పూజ అంతా కంప్లీట్ చేసుకొని మా వారితో ఆశీర్వాదం తీసుకున్నాను. మా వారి ఆశీర్వాదం తర్వాత ఐదుగురు ముత్తైదులు ప్రతి సంవత్సరం పిలుస్తానండి. అది కూడా ఎప్పుడు వచ్చే వాళ్ళే వస్తారన్నమాట, మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే వస్తారు. అండ్ ఇంకా అమ్మవారికి అయితే ఇలా దండం పెట్టుకున్నారన్నమాట. ఒక్కొక్కరికి నేనైతే తాంబూలం అయితే ఇచ్చానండి. నా స్తోమత తగ్గ, ఎవరు స్తోమత తగ్గ వాళ్ళు చేసుకుంటారండి, ఎవరు ఓపిక తగ్గ వాళ్ళు చేసుకుంటారు. అమ్మవారికి ఎలా చేసుకున్నా కూడా అమ్మవారి ఆశీర్వాదం అయితే ఉంటుంది. మన మనసు నిర్మలంగా ఉండాలండి. మన మనసు నిర్మలంగా ఉంటే మనం ఏం పెట్టినా పెట్టకపోయినా అమ్మవారి ఆశీర్వాదం కంపల్సరీ మనకైతే వస్తుందన్నమాట. అండ్ మనసులో ఏదో పెట్టుకొని పూజ చేసామనుకోండి, ఆ ఫలితం ఒక్క రూపాయి కూడా రాదు మనకి. అండ్ ఎప్పుడు కూడా మంచి మనసుతో ఉండాలండి, అందరూ బాగుండాలని కోరుకోవాలి. నేను ఎప్పుడు కూడా అదే కోరుకుంటాను. అమ్మవారు నాకు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానన్నమాట. అలానే మీ అందరికీ కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. ఇంకెలా అయితే మార్నింగ్ అయిపోయింది, సాయంకాలం అయితే సంధ్యా దీపారాధన అయితే చేశానండి. ఇదండి ఈరోజు video. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి అలానే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.